హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరికీ జర్నలిస్ట్ టైంకి స్వాగతం. సర్జికల్ స్ట్రైక్ అందరికీ గుర్తుంది కదా, పఠాన్కోట్లో ఉగ్రవాదులు దాడి చేయడం, దానికి ప్రతిగా పీఓకే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భారత సైన్యం చేసిన సర్జికల్ స్ట్రైక్ అప్పుడు మన బలము తెగువ ప్రపంచానికి చాటింది. దాని తర్వాత కూడా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారతదేశంలో అనేక అఘాయిత్యాలకు పాల్పడుతూనే ఉన్నారు. ముఖ్యంగా పుల్వామా దాడి, దాని తర్వాత జరిగిన పరిస్థితులు అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇదే తరహాలో మరొక సర్జికల్ స్ట్రైక్ భారతదేశ సైన్యం చేసింది. కానీ ఈసారి ప్రదేశం మారింది. ఈసారి ఈశాన్య రాష్ట్రాలలో సమస్యలు సృష్టించడానికి దేశ భద్రతకు ముప్పుగా మారిన మయన్మార్లోని ఉగ్రవాద స్థావరాలపై ఈశాన్య రాష్ట్రంలోని ఈశాన్య ప్రాంతంలో ఏర్పాటువాద గ్రూపులపై సర్జికల్ దాడులు జరిగింది. మయన్మార్లోని తమ శిబిరాలపై భారత సైన్యం డ్రోన్లు, క్షిపణులతో దాడి చేసిందని నిషేధిత ULFA-I, United ULFA-I అంటే United Liberation Front of Assam Independent, అంటే అస్సాంను ఇండిపెండెంట్ చేయడానికి ఈ ఉల్ఫా ఐ అనేది ఈ ఉగ్రవాద సంస్థ పనిచేస్తూ ఉంటుంది. ఈ దాడిలో దాదాపుగా ముగ్గురు సీనియర్ నాయకులు మరణించినట్టు ఆ సంస్థ ప్రకటించింది. అంతేకాకుండా ఉల్ఫా ఐతో పాటుగా నేషనల్ సోషలిస్ట్ కౌన్సిల్ ఆఫ్ నాగాలాండ్కు చెందిన స్థావరాలపై కూడా ఆదివారం ఉదయం డ్రోన్లతోటి, క్షిపణులతోటి దాడులు జరిగినట్టు సమాచారం. అయితే ఈ దాడులు దాని తర్వాత ఉగ్రవాద నాయకుల అంత్యక్రియల సమయంలో కూడా వారిపైన కూడా తమ దాడి జరిగింది, అనేక మంది మరణించారని ఉల్ఫా ఐతో పాటు National Socialist Council of Nagaland వారు తెలిపారు. నా సరిహద్దులోని మయన్మార్లో స్వయం పాలిత ప్రాంతమైన, అంటే ఈ ప్రాంతంలో మయన్మార్కు అంత పట్టు ఉండదు. హోయాద్ బస్తీలోని ఉల్ఫా ఐ ప్రధాన కార్యాలయం ఉంటుంది. దాంతో పాటుగా ఇతర శిక్షణ శిబిరాలు కూడా ఉన్నాయి. ఈ శిబిరాలపై దాదాపు 2 గంటల పాటు దాడి జరిగినట్టు సమాచారం. ఇది మన భారతదేశ సరిహద్దు నుండి కేవలం 25 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఉల్ఫా ఐతో పాటు మిగిలిన ఇక్కడ ఉండే ఉగ్రవాద సంస్థలకు పాకిస్తాన్లోని ఐఎస్ఐతో కావచ్చు, ఇటు చైనాతో కూడా సంబంధాలు ఉన్నాయి. వీరి ప్రోద్బలంతో, వీరి సహకారంతో ఇవి దాడులు చేస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పుడు బంగ్లాదేశ్లో ప్రభుత్వం మారడం, అక్కడ అంతర్గత పరిస్థితుల నేపథ్యంలో బంగ్లాదేశ్ ప్రభుత్వం నుండి కూడా వీరికి భారీ స్థాయిలోనే మద్దతు లభిస్తున్నట్టు, వీరితో కొంత సఖ్యత కుదురుతున్న సంకేతాలు కనబడ్డాయి. ఈ సమయంలో భారతదేశానికి ఈశాన్య రాష్ట్రాలకు కొంత ముప్పు పొంచి ఉందనే నేపథ్యంలో ఈశాన్య రాష్ట్రాల ఏర్పాటువాద గ్రూపులపై బంగ్లాదేశ్కు భారీ స్థాయిలోనే నిధులు కూడా లభించే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో వీరి మీద దాడి చేయడం బంగ్లాదేశ్కు ఒక హెచ్చరికగానే మనం పరిగణించవచ్చు. గతంలో కూడా మనం మయన్మార్లోని ఉగ్రవాద స్థావరాలపై 2015 కావచ్చు, 2019 సమయంలో కూడా దాడులు చేశాం. ఈ దాడులలో మయన్మార్ ప్రభుత్వం కానీ అక్కడ సైన్యం కానీ మనకు సహకరించాయి. వారితోటి కొన్నిసార్లు సంయుక్తంగా ఉన్నాం, కొన్నిసార్లు వారికి ఇంటిమేషన్ ఇచ్చేసి ఇక్కడ మనం దాడులు జరిగాము. ఈ ఉగ్రవాదులపై దాడి జరగడం మాత్రం వారిని అంతం చేయడం భారతదేశ సైన్యం యొక్క బలాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ వంటి దేశాలు మాత్రమే ఇట్లాంటి డ్రోన్లతోటి కావచ్చు, క్షిపణులతోటి కానీ దాడులు చేసేసి హతమారుస్తుంది. ఇదే తరహాలో భారతదేశ సైన్యం కూడా పట్టుకున్నట్టు తెలుస్తుంది. కానీ ఈ దాడులను భారతదేశ సైన్యం మాత్రం ఖండించింది. తాము మయన్మార్లో దాడులు చేయలేదని మాత్రం తెలిపింది.